ఏపీలో రెండో రోజు ఏసీబీ దాడులు కొనసాగుతూ ఉన్నాయి. సోదాలతో డాక్యుమెంట్ రైటర్ల ఆఫీసులన్నీ కూడా మూతబడిపోయాయి. ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ కి ఏసీబీ అధికారులు తాళం వేసేశారు. నిన్న డాక్యుమెంట్ రైటర్ల ఫోన్లన్నీ కూడా ఏసీబీ అధికారులు సీజ్ చేశారు. మా ప్రతినిధి వసంత్ ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ దగ్గర నుంచి లైవ్ లో జాయిన్ అయ్యారు. వసంత్, ఆఫీస్ కి అయితే ఏసీబీ అధికారులు తాళం వేసేశారు. అయితే ఈ విషయం తెలియని జనం చాలా మంది అక్కడికి వస్తూ ఉండుంటారు. వాళ్ళ రియాక్షన్స్ ఏంటి? ఏసీబీ అధికారులు చేస్తున్న ఈ దాడుల పట్ల వాళ్ళ నుంచి ఇంకొన్ని ఇన్పుట్స్ ఏమన్నా వస్తున్నాయా?
ఎస్, ఇప్పుడే ప్రస్తుతం సబ్ రిజిస్టర్ కార్యాలయం తెరుచుకుంది. ఏసీబీ అధికారులు నిన్న తాళాలు వేసేశారు. ప్రధానంగా డాక్యుమెంట్ రైటర్లకు సంబంధించి మొత్తం అక్రమాలకు పాల్పడుతున్నారని ఆధారాలు సేకరించినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం డాక్యుమెంట్ రిజిస్టర్ డాక్యుమెంట్ రైటర్లకు సంబంధించినటువంటి ఆఫీసులు మొత్తం పూర్తిగా మూతపడ్డాయి. నిన్న ఎవరైతే ప్రైవేట్ వ్యక్తులు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో మొత్తం వ్యవహారాలను చక్కబెడుతున్నారో వారి మొబైల్ ఫోన్లు మొత్తాన్ని కూడా నిన్న ఏసీబీ అధికారులు సీజ్ చేశారు. వారికి సంబంధించిన మొబైల్ ఫోన్లు స్వాధీనం చేశారు. వారితో పాటు సబ్ రిజిస్టార్లతో పాటు సబ్ రిజిస్టర్కి సంబంధించినటువంటి ఎవరైతే స్టాఫ్ ఉన్నారో ఆ స్టాఫ్ మొత్తానికి సంబంధించిన మొబైల్ ఫోన్స్ను కూడా సీజ్ చేశారు. ఇప్పుడే సబ్ రిజిస్టర్ కార్యాలయం అయితే తెరుచుకుంది. ప్రస్తుతం రిజిస్ట్రేషన్ కోసం ఎవరైతే స్లాట్లు బుక్ చేసుకున్నారో వారికి సంబంధించినటువంటి వారంతా కూడా సబ్ రిజిస్టర్ కార్యాలయం బయట ఎదురు చూపులు చూస్తున్నారు. ఎప్పుడు వస్తారంటూ కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం వాస్తవానికి ఉదయం పది గంటలకల్లా సబ్ రిజిస్టర్ కార్యాలయాలు తెరవాల్సి ఉంటుంది. నిన్న ఏసీబీ దాడులతో ప్రస్తుతం సబ్ రిజిస్టర్ కార్యాలయం పూర్తిగా వెలవలబోతోంది. ఇప్పుడే ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టర్ కూడా వచ్చారు. నిన్న ఏసీబీ అధికారులు తాళాలు వేశారు. తాళాలు వేయడంతో పూర్తిగా ఆ నిర్మానుష్యంగా ఈ ప్రాంతం మొత్తం కూడా మారిపోయినటువంటి పరిస్థితి మనకి కనిపిస్తోంది. ప్రైవేట్ వ్యవహారాలను చక్కబెడుతున్నటువంటి డాక్యుమెంట్ రైటర్లు ఎవరైతే ఉన్నారో వారు నెలవారీ వసూలుకు పాల్పడుతున్నారు. అందులో భాగంగానే ఈ మొత్తం ఎంటైర్ అక్రమాలు పాల్పడుతున్నటువంటి వారికి సంబంధించి గుట్టు తేల్చే పనులు కూడా ఏసీబీ అధికారులు అయితే సిద్ధమయ్యారు. అందులో భాగంగానే ప్రస్తుతం సబ్ రిజిస్టర్ కార్యాలయం పైన నిన్నంతా కూడా సోదాలు చేసి డాక్యుమెంట్లు, మొబైల్ ఫోన్లు మొత్తం అన్నింటినీ కూడా స్వాధీనం చేసుకున్నారు. తమ ప్రమేయం లేకుండా ఎవరు కూడా కార్యాలయాన్ని విడిచి వెళ్ళొద్దంటూ కూడా నేను ఏసీబీ అధికారులు స్పష్టంగా చెప్పారు. మరికొద్దిసేపట్లోనే ఏసీబీ అధికారులు ఇక్కడ కూడా వచ్చి కొన్ని నిన్న ఏవైతే డాక్యుమెంట్స్ని కూడా సీజ్ చేశారు వాటితో వాటికి సంబంధించి వెరిఫికేషన్ ప్రక్రియ మొత్తం కూడా డిస్టిక్ రిజిస్టార్ ద్వారా చేయిస్తున్నారు. గత నెల రోజుల వ్యవధిలో ఎన్ని డాక్యుమెంట్లకు సంబంధించి రిజిస్ట్రేషన్ జరిగాయి, వాటికి సంబంధించి సక్రమంగా రిజిస్ట్రేషన్లు చేశారా, ఏ డాక్యుమెంట్ని ఎవరి రెఫరెన్స్ తోటి రిజిస్ట్రేషన్ చేశారనే కొన్ని కూడా ఏసీబీ అధికారులు దర్యాప్తు చేస్తూ ప్రస్తుతం డాక్యుమెంట్ల మొత్తాన్ని కూడా నిన్న సీజ్ చేశారు. వాటిని ప్రస్తుతం తనిఖీలు చేస్తున్నారు. ఏసీబీ అధికారులు మాత్రం ఈ అక్రమాలు జరిగినట్టు ఇప్పటికే నివేదిక సిద్ధం చేసింది. ఈ ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్టార్కి సంబంధించి గతంలో ఇన్ఛార్జ్ రిజిస్టార్గా ఉన్నటువంటి ఆయన సస్పెండ్ అయ్యారు. ప్రస్తుతం ఇన్ఛార్జ్ రిజిస్టార్గా కూడా వ్యవహరిస్తున్నారు. ఇన్ఛార్జ్ రిజిస్టార్ ఉన్నప్పటికీ కూడా అన్నీ తానే చక్రం తిప్పుతూ ప్రైవేట్ వ్యక్తులతోటి కుమ్మక్కు అయ్యారంటూ కూడా చాలా స్పష్టంగా ఆధారాలు, ఎవిడెన్స్ కూడా ఏసీబీ స్వీకరించింది. అందులో భాగంగానే ప్రస్తుతం ఇటు ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్టార్ పైన నిన్న ఏసీబీ సోదాలు చేసింది.
Right,
ప్రస్తుతం డాక్యుమెంట్స్ సీజ్ చేసింది. విచారణ అయితే కొనసాగుతుంది. మరికొద్దిసేపట్లో ఏసీబీ అధికారులు ఇక్కడికి వచ్చి తనిఖీలు చేయబోతున్నారు.
thank you Vasanth.